ఒక సందర్భంలో యేసుక్రీస్తు ఇలా అంటారు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనబరుచుము, మాకంతే చాలని ఆయనతో చెప్పగా, యేసు, ఫిలిప్పు, నేనింతకాలము నీ యొద్ద ఉండినను నీవు నన్నెరుగవా? నన్ను చూచినవాడు తండ్రిని చూచియున్నాడు గనుక తండ్రిని మాకు కనపరచమని ఎలా చెప్పుచున్నావు? ఇన్ని రోజులు నాతో కలిసి తిరిగావు కదయ్యా, ఇంకా నేనెవరో నీకు తెలియట్లేదా ఫిలిప్పు అని యేసుక్రీస్తు అన్నారు. నీతో ఉన్నది ఆ తండ్రే, నువ్వు చూస్తుంది ఆ తండ్రినే అని యేసుక్రీస్తు డైరెక్ట్గా చెప్పారు. కానీ కొంతమంది యేసుక్రీస్తు కంటే గొప్పవారిగా ఫీల్ అయిపోయి ఆయన వేరే దేవుడు, రెండో దేవుడు, రెండో దేవుడు, రెండు రెండు నెంబర్, కొంచెం చిన్న దేవుడు, లైట్గా కొంచెం తక్కువ లైట్గా అనే సిద్ధాంతాలు చెప్తారు. మనం వాటి గురించి ఆలోచిస్తాం, కానీ యేసుక్రీస్తు చెప్పిన మాటను గమనించం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. కాగా మీ పాపములలోనే ఉండి మీరు చనిపోవుదురని మీతో చెప్పితిని. నేను ఆయననని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపములోనే ఉండి చనిపోవుదురని వారితో చెప్పాను. యేసుక్రీస్తు యూదులతో నేనే ఆయననని మీరు నమ్మకపోతే మీ పాపాలు క్షమించబడవు అని చెప్పారు. యూదులు ఏదైతే చేశారో మనతో కూడా అదే చేయిస్తున్నారు. పాత నిబంధనలో ఉన్న దేవుడే శరీరధారిగా వచ్చిన యేసుక్రీస్తు అని నమ్మకుండా చేస్తున్నారు. మనం ఇంకా మన పాపంలో ఉండేలాగా చేస్తున్నారు. ఆయనే కొత్త నిబంధనలో ఉన్న సృష్టికర్త అయిన దేవుడు అని నమ్మనివ్వడం లేదు. దేవుడు ఇచ్చిన వాక్యాన్ని నమ్మకుండా చేయడానికి కొన్ని సర్పాలు బయలుదేరాయి. ఆ సర్పాల మాట మనం వింటే, అనగా దేవుడిచ్చిన వాక్యం కాకుండా మనుషులు కల్పించిన సిద్ధాంతాలను నమ్మి వెంబడిస్తే మనం మోసపోయాము అని తెలుసుకోవడానికి చాలా సమయం పడుతుంది. దేవుడిచ్చిన వాక్యాన్ని నమ్మకుండా ఆదాము అవ్వ మరణాన్ని తెచ్చుకున్నట్టు, దేవుని వాక్యాన్ని నమ్మకుండా మనుషుల మాటలను నమ్మడం వలన మనం కూడా మన మరణం తెచ్చుకుంటాం. దేవుడు చెప్పిన మాటను నమ్మకపోతే మరణం. ఇప్పుడు ఆ దేవుని మాట సువార్త రూపంలో, పత్రికల రూపంలో ఉంది. ఆ మాటలను పక్కన పెట్టడం, వాటికి బదులు మనుషుల జ్ఞానాన్ని, సిద్ధాంతాలను నమ్మడం మరణానికి తీసుకువెళ్తుంది. పరిశుద్ధ గ్రంథంలో ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. దేవుడు తన దైవత్వాన్ని ఎలాగైనా కనపరుచుకుంటాడు. ఆయన ఉద్దేశాలు ఆయనకున్నాయి. ఆయన ఇద్దరా ముగ్గురా అనే విషయం నిర్ణయించడానికి మనం ఎవరం? పరిశుద్ధాత్మ గ్రంథం క్లారిటీ ఇచ్చేసింది, ఆయన ఒక్కడే అని. ఆ విషయం దయ్యాలకు కూడా తెలిసి నమ్ముతున్నాయి, కానీ దేవుని పోలికలో ఉన్న మనిషి నమ్మడం లేదు. నేనాయన ఇద్దరు ముగ్గురు మాత్రమే కాదు, ఐదుగురని కూడా చెప్తాను. నమ్ముతారా?